శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది. ఇక నిజాలు తెలుసుకొని మీరైతే ఎంతో ఆశ్చర్యపోతారు. అయితే ఈ వృషభ రాశి వారి జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఈ రాశివారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే వృషభ రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం ఏ విధంగా బయటపడుతుంది, అలాగే ఈ డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, ఇక వృషభ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ దేవతారాధన ఈ యొక్క వృషభ రాశి వారికి వారి జీవితంలో మేలు కలగజేస్తుంది, అలాగే ఈ రాశి వారు జీవితంలో వృద్ధి పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఇక వృషభ రాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. కాకపోతే ఈ వృషభ రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ వృషభ రాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో పుట్టిన వారికి మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికీ కూడా తెలియనటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడుతుంది. ఇక అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా మీరైతే మానసికంగా చాలా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ నెల డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర మీరు దాచి ఉంచిన రహస్యం అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కూడా అయి ఉండవచ్చు.
ఇక ఈ రహస్యం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా బయటపడుతుంది. ఇక మీరు ముఖ్యంగా ఎలాంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం తరచుగా కొంతమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురు కాకూడదని వారు అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియకో చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామ స్మరణం మీ మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇటువంటి సమస్యల నుండి బయటపడటానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఇలా కూడా కుదరదు, వీలు కాదు అని అనుకునేవారు నిత్యం శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకైతే ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అదేవిధంగా ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది. ఇది మీ యొక్క కెరీర్ పరంగా అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతూ ఉంది. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుంది. అలాగే మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీరు విలాసవంతమైన వస్తువుల కోసం అలాగే మీ జీవిత భాగస్వామి కోసం ఈ డిసెంబర్ నెల చివరి వారంలో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు కూడా రావచ్చు. అయితే మీరు మాత్రం ఈ డిసెంబర్ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు.
ఇక ఇక వృషభ రాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి, లేదంటే మీకు రక్తపోటు, గుండెకు సంబంధిత సమస్యలు రావచ్చు. ఇక విద్యార్థులు చదువులపైన దృష్టి పెట్టాలి, లేకపోతే ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ రావడం వంటి సమస్యలు రావచ్చు. ఇక ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంతగా విశ్రాంతి తీసుకోవాలి. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారం బాగానే సాగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల మీకు ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి వృషభ రాశిలో పుట్టిన తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి మీరు ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. ఇక ఈ వృషభ రాశి వారు పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి కష్టాలు, ప్రమాదాలు మీ దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మేము చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంత శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.